హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై. కాకరకాయలు ఇలా రౌండ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ బారుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు మొత్తం కాకుండా సగం వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తం వేయడం వల్ల కాకరకాయలు అనేవి మంచిగా ఫ్రై కావు. ఈ విధంగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి. మరి కొన్ని పక్కకు తీసాం కదా, అవి కూడా అదే విధంగా రెడ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని రెడ్ కలర్ వచ్చాయి కదా, తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్లో 1 టీ స్పూన్ జీలకర్ర,
ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఈ కలర్లోకి రావాలి, రెడ్ కలర్. ముందుగా ఫ్రై చేసుకున్న ముక్కలు ఇందులో వేసేసి మొత్తం తిప్పేసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందాం. 2 table spoon salt.
పసుపు వేయట్లేదు అనుకుంటున్నారా? పసుపు లాస్ట్లో వేస్తానండి, ముందే వేస్తే మాడిపోతుంది.
2 టేబుల్ స్పూన్ కారం.
నేనైతే కాకరకాయ కర్రీ ఇలానే చేస్తానండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 10 వేసుకొని మొత్తం దంచుకోవాలి.
కారం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఫ్రైలో వేసుకొని తిప్పుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని 5 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. రెడీ అయిపోయిందండి కర్రీ. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.